హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? కజ్జికాయలు ఈ విధంగా చేస్తే చాలా బాగా వస్తాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. ఈజీగా చేయొచ్చండి, చేత కాదు అనుకున్న వాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చు. కావాల్సినవి ఏ విధంగా చేయాలో చూద్దాము. ఒక రెండు ఎండు కొబ్బరి చిప్పలు తీసుకున్నానండి. అవి సన్నగా తరిగి ఈ విధంగా మిక్సీ పట్టి ఒక బౌల్లో పోసుకోవాలి. వేయించిన శనగపప్పు అండి, ఇవి సగం ఒక బౌల్ సగానికి తీసుకున్నాను. అవి కూడా మిక్సీ పట్టాలండి, మరీ మెత్తగా పట్టకూడదు, కొంచెం బరకగానే పట్టి కొబ్బరి పట్టాం కదా, అదే బౌల్లో పోసుకోవాలి. ఇప్పుడు బొంబాయి రవ్వ అండి, ఒక బౌల్న్నర తీసుకున్నాను. తీసుకొని గ్యాస్ వెలిగించి ప్యాన్ పెట్టి అందులో నెయ్యి వేసి ఆ నేతిలో రవ్వ మంచిగా ఫ్రై చేయాలండి. మంచి స్మెల్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేయాలి, పచ్చివాసన పోయి. కజ్జికాయలు మంచి టేస్ట్ వస్తాయండి ఈ రవ్వ వేయించేదాన్ని బట్టి. ఇప్పుడు పంచదార అండి. ఇప్పుడు ఆ కొబ్బరి శనగపప్పు ఒక బౌల్ అవుతుంది, ఇది బౌల్న్నర అవుతుంది కదా. ఇంకొక బౌల్న్నర పంచదార తీసుకున్నాను. పంచదార కూడా మిక్సీ పట్టి ఇందులో పోసుకోవాలి. కొబ్బరి శనగపప్పు అవి పట్టాం కదా, అందులో పోసుకోవాలి. పోసి బాగా కలపాలండి, మొత్తం కలిసేటట్టు కలపాలి. పంచదార మిక్సీ పట్టేటప్పుడే యాలకులు కూడా వేసి పట్టాలండి, మంచి స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా. ఇప్పుడు రవ్వ వేయించాం కదా, ఆ రవ్వ కూడా పోసి కలపాలి. మంచిగా కలపాలండి, మొత్తం కలిసేటట్టు. కరెక్ట్గా సరిపోతుందండి పంచదార. మూత పెట్టి పక్కన పెట్టి ఇప్పుడు పై పిండి చపాతీ కోసం గోధుమ పిండి, మైదా పిండి తీసుకున్నానండి. మైదా పిండి అరకప్పు తీసుకున్నాను, గోధుమ పిండి రెండు కప్పులు తీసుకున్నాను. కొంచెం ఒక చిటికెడు ఉప్పు వేయాలండి, ఎక్కువ వేయకూడదు, కొంచెం ఏదో మరీ సప్పగా ఉండకుండా కొంచెం వేసుకోవాలి. ఇది బాగా కలిసేటట్టు కలిపి కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. అరకప్పు మైదా, రెండు కప్పులు గోధుమ పిండి తీసుకున్నానండి. ఈ విధంగా కలుపుకోవాలి. కలిపి ఇప్పుడు కజ్జికాయలు రెడీ చేసుకోవాలండి. కజ్జికాయలు చెక్క ఉంటుంది కదా, ఆ చెక్కకి ఆయిల్ రాయాలండి. మొత్తం చక్కగా అంటేటట్టు రాయాలి, లేకపోతే రావండి, విడిపోతాయి, పగిలినట్టు అవుతాయి తీసేటప్పుడు రాక. ఆ ప్లేటుకు కూడా కొంచెం ఆయిల్ వేసి చపాతీలాగా చేసుకోవాలి.
మరీ పలుచగా చేయకూడదండి, మరీ మందంగా చేయకూడదు, కరెక్ట్గా చేసుకోవాలి. మరీ పలుచగా చేసామనుకోండి చిరిగితే ఆగమైపోయిద్ది, నూనె నిండా పొడి అనేది పడి నల్లగా అయిపోతుంది. ఈ విధంగా వేసి చపాతీ అందుట్లో పిండి తయారు చేసాం కదా, స్టఫింగ్కి కరెక్ట్గా పెట్టాలండి. ఆ అంచుల మీద పడింది అనుకోండి పిండి అతుక్కోక విడిపోతుంది. అంచు మీదకి రాకుండా జాగ్రత్తగా ప్రెస్ చేయాలి. మిగిలిన పిండి ఈ విధంగా తీయాలి, చిన్నగా తీయాలండి. అన్నీ ఈ విధంగా తయారు చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈజీగా చేయొచ్చండి ఎవరైనా. చక్కగా అన్నీ చేసి ఓ ప్లేట్లో పెట్టుకొని ఫ్రై చేస్తే ఈజీగా అవుతుంది. అన్నీ ఈ విధంగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ వెలిగించి ప్యాన్ పెట్టి అందులో డీప్ ఫ్రైకి ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక కజ్జికాయలు వేసి ఫ్రై చేయాలి. కొంచెం పిండి వేసి చూడాలండి, నిదానంగా తిప్పుకోవాలి. మంచిగా ఫ్రై అయ్యాక హై ఫ్లేమ్ కాకుండా మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేయాలి. కజ్జికాయలు రెడీ అయ్యాయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈజీగా చేయొచ్చండి. చేత కాదు అనుకున్న వాళ్ళు కూడా ఈజీగా కజ్జికాయలు రెడీ చేయొచ్చు. ఈ విధంగా చేస్తే చాలా బాగుంటాయండి. టెన్ డేస్ వరకు కూడా చాలా ఫ్రెష్గా చాలా టేస్టీగా ఉంటాయి.